ఈ Endowments డిపార్ట్మెంట్ దానికంటే పనికిమాలిన డిపార్ట్మెంట్ ఇంకోటి ఉండదు. బతికుండంగా పిండాలు పెట్టే కొడుకు ఎలాంటి వాడో, సజీవంగా మూర్తులుండి దేవతలున్నప్పుడు ఆ దేవాలయాలకి పిండం పెట్టే డిపార్ట్మెంట్ Endowments డిపార్ట్మెంట్. ఎందుకు ఇంత నిక్కచ్చిగా చెప్తున్నాను? మనకి 87,235 ఎకరాల భూమి ఎండోమెంట్స్కు ఉంది. ఇందులో ఇవాళ దగ్గర దగ్గర 20,124 ఎకరాలు ఎంక్రోచ్ అయింది. అందులో కేవలం 3,458 ఎకరాలకి మాత్రమే ట్రిబ్యునల్స్కి వెళ్ళారు ఎండోమెంట్స్ నుంచి. 17,000 ఎకరాలు ఏం చేస్తున్నారు? ఏమ్మా, చాలా పెద్ద క్వశ్చన్. 17,000 ఎకరాలు ఎక్కడికి పోయింది? ఎండోమెంట్స్ ఆ భూమికి హక్కుదారు కాదు, కాపలాదారు, కంచే చేను మేసినట్టు ఇది పరిస్థితి. ఇప్పుడు అందులో జానుమా టెంపుల్ అని మీరు అంటున్నారు. అది నాకేమనిపిస్తోందంటే, ఉర్దూలో మీరు జానుమా అన్నారు, జహనుమా అంటే నరకం అని అర్థం. దేవతామూర్తులకి కనీసమైనటువంటి పూజలు లేకుండా అక్కడ తీసుకొని వెళ్ళి పెట్టి మీరు పోరాడిన తర్వాత ఓ 15 లక్షలు శాంక్షన్ చేసి మేము గోడ కడతాం అని చెప్పి కాగితం మీద పెట్టారే తప్ప సిజిఎఫ్ ఫండ్స్ తోటి వాళ్ళు చేసింది లేదు. ఇదే ఏ ముఖ్యమంత్రి గారో ఇంకో మంత్రో చెప్తే ఆగమేఘాల మీద పనులవుతాయి. ఎందుకు కావట్లేదు? నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. అది ఏముంది దేవుడంటే అంత తక్కువ భావన ఉన్నప్పుడు ఈ Endowments డిపార్ట్మెంట్ ఎందుకు? ఇది అవసరమా మనకి? నిజంగా పచ్చగా ఉన్న గుళ్ళు మాకు కావాలి అంటూ లోపలికి వెళ్తారు. మీ దగ్గర ఆడిటింగ్ తేడా ఉందండి, అది తేడా ఉంది, ఇది తేడా ఉంది అని ఆ గుళ్ళను ఎండోమెంట్స్లో తీసుకుంటారు. అందులో చూపించిన ఉత్సుకత ఈ గుళ్ళని కాపాడాలి అని ఎందుకు చూపించరు? ఆ జహనుమా టెంపుల్ మీ ఇప్పుడు అదిగో చక్కగా స్లైడ్స్లో మనకు కనిపిస్తోంది. ఏంటమ్మా పరిస్థితి? చెత్త చెదారం అడ్డమైనవన్నీ అందులో పారేస్తున్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు ఎలా స్పందించాలండి గవర్నమెంట్?
వాళ్ళ స్పందించే విధానం ఎలా ఉండాలి? బాబు మేము ఇది చేస్తాము, అది చేస్తాము, గుళ్ళ పూజ ఏర్పాటు చేస్తాము, ఇంకోటి అనాలి. ఇందులో కమ్యూనల్ రయట్స్ వస్తాయి అని ఒక గుడిని మూసేస్తే అంటే హిందువులు ఎర్రిపప్పలు, ఏమీ చేతగాని దద్దమ్మలు. పూజ చేస్తే జరిగే రయట్స్ గుడిని మూసేస్తే కావు అన్న పూర్ణ విశ్వాసంలో అక్కడ సిఐ ఉన్నాడు. ఉండి అక్కడి నుంచి పిలిచి మొత్తం రేకులతోటి మూయించేశారు. మీరే ఫైట్ చేస్తున్నారు. ఎలా దాన్ని తెరవాలా వద్దా? అలా మూసేసి ఉంటే దానివల్ల ప్రయోజనం ఏమైనా ఉందా? కాబట్టి అది ఇప్పటికీ ఈవెన్ తర్వాత వెళ్ళి ప్రయత్నం చేస్తున్నా ఈవెన్ టుడే దానికి ఎవడూ లెక్కలేదు, ఏమీ లేదు. ట్రస్టీస్ అని చెప్తారు, ఆ ట్రస్టీస్ ఎవడో ఎవడికి తెలియదు. ఏవో నాలుగు పేర్లు చెప్తే అయ్యా మాకు ఆ గుడికి సంబంధం లేదు, మూసేయడానికి మమ్మల్ని ఏదో ఉన్నట్టుండి పిలిచారు, ఆ పక్కనే ఉన్న కాలనీ నుంచి మేము రావడం జరిగింది, మూసేసాం. తీయాలి అంటే సిఐ నాకు సంబంధం లేదంటున్నాడు, ఎండోమెంట్స్ మేము ఫైల్ పుటప్ చేసామంటున్నాడు. ఆంజనేయ స్వామికి తిండి ఎవడు పెట్టాలి? ఆంజనేయ స్వామికి బట్ట ఎవడు కట్టాలి? ఈ ఎండోమెంట్స్ డబ్బులతోటి మీరందరూ కులుకుతూ కార్లల్లో తిరుగుతున్నారు, ఫైల్స్ పట్టుకొని తిరుగుతున్నారు, ఆనందంగా మూడు పూట్ల భోజనం చేస్తున్నారు. మీకు డబ్బులు ఇవ్వడానికి మూల కారణమైన స్వామిని పస్తు పెడతారా? దీనికి ఏం రెస్పాన్స్ ఇస్తారు? ఎన్ని రోజులు అక్కడ స్వామిని పస్తు పెడతారో అన్ని రోజుల జీతాలు వీళ్ళకి కట్ చేసి పస్తు పెట్టాలి. యాక్షన్ తీసుకోకపోతే మన లోపల హిందువుల్లో నిస్సత్తు ఏర్పడ్డదమ్మా, చేతగానితనం, క్లైబ్యం. ఏమ్మా ఎంతసేపు ఉన్నా పచ్చగా ఉండి ఉండే గుళ్ళకి వెళ్తున్నారు. నాదొకటే పిలుపు, మొత్తం ట్విన్ సిటీస్లో లేదు బయట ఉండే హిందువులు పని కట్టుకొని ఓల్డ్ సిటీలో ఉన్న గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి దేవుడికి నమస్కారం చేసి తిరిగి రావాలి. అప్పుడు ఈ దరిద్రం దూరం అవుతుంది. కాబట్టి ఈ విధమైన పర్సెప్షన్ ఎండోమెంట్స్కి ఎప్పటిదాకా మారదో అప్పటిదాకా ఈ సమస్య ఉంటుంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకు దారుణం అంటున్నా అంటే అది ఓల్డ్ సిటీ కాదు, అది ఓల్డెస్ట్ సిటీ. ఓల్డ్ సిటీ అనే పదం 400 సంవత్సరాల చరిత్రను తీసుకొని మాట్లాడుతున్నారు. కానీ అందులో 1100, 1000 సంవత్సరాలు అంత పురాతనమైనటువంటి క్షేత్రాల లొకేషన్లో ఉన్నాయి. అంటే ఓల్డెస్ట్ సిటీ.